తల్లిదండ్రుల తర్వాత దైవంతో సమానమైన గురువులు తమ గొప్ప స్థానాన్ని మరిచి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. నిజాంసాగర్ నవోదయ విద్యాలయంలో ఈ ఘటన వెలుగులోకి రావడంతో కలకలం రేపింది. విషయానికి బయటకు రానివ్వకుండా వైస్ ప్రిన్సిపాల్ విశ్వ ప్రయత్నాలు చేయడం సభ్య సమాజాన్ని తలదించుకునేలా ఉంది. ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుంటే ఉపాధ్యాయులు ఇలాంటి వెకిలి చేష్టలకు పాల్పడడం సిగ్గుచేటు. అలాగే ప్రభుత్వ వసతి గృహాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి గుర్తింపు పొందిన విద్యార్థి సంఘాలను, మీడియాను సైతం అనుమతించకుండా ప్రభుత్వ వసతి గృహాల ప్రిన్సిపాల్ సిబ్బంది అడ్డుకొనడంతో అసలేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉమ్మడి జిల్లాల్లో నెలకొందని విద్యార్థి సంఘాలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాయి. నవోదయ విద్యార్థులను వేధించిన నలుగురు ఉపాధ్యాయులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజాంసాగర్ నవోదయలో విద్యార్థినులపై లైంగిక వేధింపులు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయానికి బయటకు రాకుండా విశ్వ ప్రయత్నాలు చేసిన వైస్ ప్రిన్సిపల్ పై కేసు నమోదు చేశారు. ఎంతో పట్టుదలతో చదివి నవోదయ విద్యాలయంలో సీటు సాధించుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థినులు నవోదయ విద్యాలయంలో అడుగుపెడితే అక్కడ కొంతమంది కీచక ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, దీనిని వైస్ ప్రిన్సిపల్ వెనుక వేసుకుని రావడం జరిగినట్టు సమాచారం. చక్కని విద్య బోధించి తమ కన్న పిల్లలుగా చూసుకోవలసిన ఉపాధ్యాయులు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం విద్యార్థుల మనోభావాలకు దెబ్బతీస్తున్నారు. ఇప్పటికే పలు విద్యాసంస్థలో కీచక ఉపాధ్యాయుల లీలలు వెలుగు చూశాం. తాజాగా కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ నవోదయ విద్యాలయంలో గతంలో రెండు, మూడు సార్లు విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు అసభ్యంగా ప్రవర్తించడం, ఈ విషయానికి విద్యార్థినులు తమ తల్లిదండ్రులకు చెప్పడం, తల్లిదండ్రులు వచ్చి ప్రశ్నించడంతో వైస్ ప్రిన్సిపల్ ఈ తంతాంగం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇది ఆసరాగా తీసుకుని ఇటీవల మరోసారి విద్యార్థినిల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడడంతో విద్యార్థినులు ఉపాధ్యాయుల పనితీరుపై తల్లిదండ్రులకు వివరించగా చివరకు విద్యార్థినుల లైంగిక వేధింపుల కేసు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయంలో నలుగురు ఉపాధ్యాయులపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లు నిజాంసాగర్ పోలీసులు తెలిపారు. ఈ ఘటన వారం రోజుల క్రితం జరిగిన ఆలస్యంగా ఈ ఘటన వెలుగు చూసింది.
ఉన్నత చదువులకు కేంద్రాలుగా అయినటువంటి ప్రభుత్వ గురుకులాలలో ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా లైంగికంగా వేధించినటువంటి ఘటనలు మన జిల్లాలో చూస్తూనే ఉన్నాం. మొన్న నిజాం సాగర్లోని నవోదయ అక్కడ గురుకులాల్లో ఉపాధ్యాయులు ఆ విద్యార్థులను లైంగికంగా వేధించారని ఆ బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఈరోజు గురుకులాల్లో జరుగుతున్నటువంటి విషయాలను, అక్కడ వాళ్ళ సమస్యలను తెలుసుకోవడానికి ఈరోజు వెళ్ళినటువంటి విద్యార్థి సంఘాలను ఈరోజు మీడియాను కూడా రానియటువంటి పరిస్థితి ఉన్నది. అంటే గురుకుల విద్యాలయాల్లో జరుగుతున్నటువంటి విషయాలను ఈరోజు ప్రశ్నించకుండా విద్యార్థుల సంఘాలను ఈరోజు గొంతు నొక్కుతున్నటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతున్నది. వెంటనే గురుకుల పాఠశాలలో ఏం జరుగుతున్న విషయాలు ఈరోజు సమాజానికి తెలియవలసిందే. ఈరోజు తల్లిదండ్రులు వాళ్ళపైన ఎన్నో ఆశలు పెట్టుకొని గురుకుల పాఠశాలకు అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, భద్రత ఉంటుంది అని చెప్పేసి విద్యార్థులను అక్కడ పంపిస్తే ఈరోజు ఉపాధ్యాయులు వారి పట్ల తల్లిదండ్రులుగా ఉండాల్సిన వారు వీరు వీరు వారిని మొత్తం కూడా లైంగికంగా వేధిస్తున్నారు. వీరిపైన వెంటనే చట్టరీత్యమైనటువంటి చర్యలు తీసుకోవాలి. లేనిచో పీడిఎస్సి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ మధ్యనే కలెక్టర్ గారు కానీ ఉన్నత విద్యాశాఖ అధికారులు ఎక్కడికక్కడ గురుకుల పాఠశాలను, వసతి గృహాలను సందర్శించాలని ఆ ప్రభుత్వం నుంచి ఆ సూచనలు వచ్చిన జీవాలు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదో తూతు మంత్రంగా కొన్ని ఆ పాఠశాలలను మాత్రమే ఈరోజు గురుకులాలను సందర్శించినటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే ఆ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నవోదయ కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించినటువంటి ఆ గురుకులాలలో సందర్శించి అక్కడ సమస్యలు తెలుసుకోవాలి. విద్యార్థులను ఈరోజు కూర్చున్నబెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అదేవిధంగా విద్యార్థి సంఘాలను కూడా గురుకులాల్లోకి అలో చేయాలని మేము ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.